దేవుడికి హారతి సవ్యదిశలోనే ఎందుకు ఇస్తారు? దీని వెనుక ఆధ్యాత్మిక, సైన్స్ కారణాలు ఇవే. హిందూ దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుడికి హారతి ఇవ్వడం మనం చూస్తూనే ఉంటాం. పూజారి ఆ దీపాన్ని ఎప్పుడూ సవ్యదిశలోనే, అంటే కుడివైపు తిప్పడం మీరు గమనించారా? అది కేవలం ఒక సంప్రదాయం కాదు, దాని వెనుక శాస్త్రీయ, ఆధ్యాత్మిక కారణాలు ఉన్నాయి. ఆ దీపం కదలిక మన ప్రార్థనలను విశ్వంలోని శక్తితో, ప్రకృతి ధర్మంతో కలుపుతుంది. అసలు హారతిని కుడివైపునే ఎందుకు తిప్పుతారో వివరంగా తెలుసుకుందాం. సృష్టి లయతో నడవడం హారతిని సవ్యదిశలో క్లాక్ వైజ్ తిప్పడానికి ప్రధాన కారణం ప్రకృతి గమనానికి అనుగుణంగా ఉండటమే. భూమి తన అక్షం మీద పడమర నుంచి తూర్పుకు తిరుగుతుంది. దీనివల్ల సూర్యుడు, గ్రహాలు, నక్షత్రాలు తూర్పున ఉదయించి పడమరలో అస్తమించినట్లు కనిపిస్తాయి. ఈ సహజ గమనాన్ని అనుసరించి హారతి తిప్పడం, గడియారాల కదలిక, ఇతర సంప్రదాయ పద్ధతులు కూడా సవ్యదిశలో ఉంటాయి. హారతిని కుడివైపు తిప్పడం ద్వారా మన పూజను ఈ విశ్వగమనంతో ఏకం చేస్తాం. ఇది సృష్టి లయతో కలిసి సాగడం లాంటిది. ఒకవేళ వ్యతిరేక దిశలో తిప్పితే అది ప్రకృతి గమనానికి ఎదురు వెళ్ళినట్టు అవుతుంది. ఇది శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగిస్తుందని నమ్ముతారు. కుడివైపుకున్న పవిత్రత, గౌరవం. హిందూ ధర్మంలో కుడి భాగానికి ఎంతో పవిత్రత, ప్రాధాన్యత ఉన్నాయి. అందుకే గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గర్భగుడి మనకు కుడివైపు ఉండేలా చూసుకుంటాం. పూజారులు దేవుడికి నైవేద్యం, పూలు సమర్పించడానికి, ఆశీర్వాదాలు ఇవ్వడానికి కుడి చేతిని వాడతారు. హారతిని సవ్యదిశలో తిప్పినప్పుడు దైవమూర్తి ఎల్లప్పుడూ మనకు పవిత్రమైన కుడివైపునే ఉంటారు. ఇది మనం దేవుడి పట్ల చూపే అచంచలమైన భక్తికి, గౌరవానికి ప్రతీక. సానుకూల శక్తి వలయాన్ని సృష్టించడం. హారతి అంటే కేవలం దీపం తిప్పడం కాదు, అది ఒక శక్తివంతమైన ప్రక్రియ. హారతి జ్వాల గర్భగుడిలోని దైవిక శక్తిని తనలోకి ఆవాహన చేసుకుంటుందని భావిస్తారు. పూజారి ఆ దీపాన్ని సవ్యదిశలో తిప్పినప్పుడు ఆ సానుకూల శక్తి వలయాకారంలో గుడి ప్రాంగణం అంతా సమానంగా వ్యాపిస్తుంది. భక్తులు ఆ జ్వాలపై చేతులు ఉంచి కళ్లకు అద్దుకున్నప్పుడు ఆ దైవిక శక్తిని, ఆశీస్సులను స్వీకరిస్తారు. ఈ ప్రక్రియ అక్కడి వాతావరణాన్ని సానుకూల శక్తితో నింపేస్తుంది. అలాగే ఓం అక్షరాన్ని జాగ్రత్తగా చూస్తే దాని ఆకారం ఒక కేంద్రం నుంచి మొదలై ఒక వలయంలా కుడివైపుకు సవ్యదిశలో చుట్టుకుని పైకి వెళ్తుంది. ఈ అక్షర రూపమే నాదం ప్రయాణాన్ని దృశ్యరూపంలో చూపిస్తుంది. అంటే ఆ అక్షరం గీత సవ్యదిశలో చుట్టుకుని ఉంటుంది.
హారతిని తిప్పే విధానం కూడా ఆ ఓంకార స్వరూపాన్ని అనుసరించడమే. అలాగే యోగశాస్త్రం ప్రకారం మానవ శరీరంలో కుడి భాగాన్ని పింగళ నాడి, సూర్య నాడితో పోలుస్తారు. ఇది చైతన్యానికి, సానుకూల శక్తికి మూలం. సవ్యదిశలో హారతి ఇవ్వడం వల్ల మనలోని ఈ సూర్య నాడి ఉత్తేజితమై మనలోని శక్తి విశ్వశక్తితో సులభంగా అనుసంధానం చెందుతుంది. వెలుగు ఆధ్యాత్మిక ఎదుగుదలకు సంకేతం. గడియారంలో ముళ్ళు ఎప్పుడూ ముందుకు కదులుతూ సమయం గడుస్తున్నట్లు సూచిస్తాయి. అలాగే సవ్యదిశలో తిప్పే హారతి కూడా జీవితంలో ముందుకు సాగడాన్ని, ఆధ్యాత్మిక ఎదుగుదలను సూచిస్తుంది. హారతి జ్వాల చీకటిని పారద్రోలే వెలుగుకు, అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానానికి చిహ్నం. ఆ జ్వాలను సవ్యదిశలో తిప్పుతూ ఆ వెలుగును, జ్ఞానాన్ని నలుదిశలా పంచుతూ మనలోని, మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులను దూరం చేయమని ఆ భగవంతుడిని వేడుకోవడం ఇందులోని అంతరార్థం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.